హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Sripathi Creations Jyothi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? అందరికీ వచ్చేసి wish you happy new year, happy 2024 అందరికీ కూడా. ఏంది ఇప్పుడు చెప్తున్నావు అంటారా? ఇది వచ్చేసి న్యూ ఇయర్ వ్లాగ్ అండి. అండ్ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఉంటుంది వ్లాగ్. అయితే చాలా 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 ఇంట్రెస్ట్గా ఉంటుంది. అండ్ మీరు ఎవరైనా కానీ వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. నాకు వీడియోస్కి లైక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్లీజ్ ప్లీజ్ మీరు ఎవరన్నా కానీ ఎక్కడి నుండైనా చూడని కానీ ఒక్క లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి, ఓకేనా? ఇంక ఇక్కడ న్యూ ఇయర్ రోజు మార్నింగు వేస్తున్నాను అనమాట ముగ్గు ఇక్కడ మా రూమ్ ముందు. అండ్ కింద వేసారు గేటు ముందు, మెయిన్ గేటు ముందు పెద్ద ముగ్గులే వేసిర్రు. కానీ ఇంకా ఇక్కడ ఎవరింటి ముందు వాళ్ళు కూడా మళ్ళీ మంచిగా వేసుకుంటారు కదా కలర్స్. సో న్యూ ఇయర్ అంటే ఇంకా కలర్స్తోనే కదా మనం స్టార్ట్ చేసేది. సో అందుకని చెప్పేసి నేను సింపుల్ ముగ్గు అయితే ఒకటి వేసాను. ఎందుకంటే మళ్ళీ పెద్ద ముగ్గు వేయడానికి లేదు, ఇంకా అటు ఇటు అందరు తిరుగుతూ ఉంటారు, మా పిల్లలే కావచ్చు పక్క వాళ్ళ పిల్లలే కావచ్చు. మళ్ళీ అంతా ఏమంటారు తొక్కితే మళ్ళీ అంతా అవుతుంది కదా, ఇంటి నిండా బయట మొత్తం అవుతుంది కదా. అందుకని చెప్పేసి ఎవరు తొక్కకుండా మా ఇంటి ముందు వరకు చిన్నగా ఇట్లా వేసిన అండి. ఎలా ఉంది ముగ్గు అనేది కామెంట్ చేసి చెప్పండి. అసలు ముగ్గు వేయాలంటే చాలా టైం పడుతుందండి నిజంగా. ఈ కలర్స్ రంగోలి వేయాలంటే చాలా టైం తీసుకుంటుంది. కానీ మా ఆయన ఎక్కడండి, లేచిన కానుండి ముగ్గు ఎంతసేపు వేస్తావు కానీ గుడికి పోవాలని చెప్పేసి ఒక్కటే గోల అన్నమాట. మా ఆయన మళ్ళీ నా పని నన్ను చేసుకొని ఇవ్వకుండా, ఆయనకంటే తెల్ల జుట్టు ఇప్పుడే ఎక్కడో ఒకటి ఎల్లబెడుతుందంట. సో దానికోసం వచ్చేసి బ్లాక్ హెన్నా నాకు వేస్తావా వేయవా అంటే, సో మళ్ళీ ఆయనకి జుట్టుకి బ్లాక్ హెన్నా వేసేసిన అనమాట. ఆ తర్వాత ఇంకా మా విష్ణుప్రియ మంచిగా దేవుని పటాలు కడిగింది, తూడ్చింది, అలంకరించింది, దేవుని రూమ్ కూడా క్లీన్ చేసింది అనమాట. ఇంకా నేను స్నానం చేసేసి హ్యాపీగా పూజ అయితే చేసుకున్నాను. మా తులసి ఏమో అక్కడ ముగ్గుల దగ్గర ముగ్గులు వేస్తూ ఉందన్నమాట. ఆమెది కూడా అయిపోయింది వర్క్, ఆమె కూడా స్నానం చేసేసింది. నలుగురం కూడా స్నానం చేసి రెడీ అయినాము. కానీ ఇంకా పిల్లలు టెంపుల్కి రాలేదనమాట, మేమిద్దరమే వెళ్ళినాం. కొంచెం లాంగు లోపలికి పొలాలకి వెళ్ళాలి. ఇప్పుడు మేము వెళ్ళే శివాలయం వచ్చేసి పాత శివాలయం అన్నమాట, ఓల్డ్ శివాలయం. ఎప్పుడో 4000 3000 సంవత్సరాల క్రితం పూజలు చేసిరంట. మళ్ళీ ఆ తర్వాత దేవుడు లేడని చేయలేదట. సో ఇంకెవరికి ఒంటి మీదకి వచ్చేసి నేను ఇక్కడ ఉన్నాను, నాకు పూజలు చేయాలి అంటే ఒక 4-5 ఇయర్స్ నుండి మళ్ళీ పూజలు అనేవి చేస్తున్నారండి. శివాలయం ప్రజెంట్ అయితే చిన్నది అనమాట, ఓల్డ్ శివాలయం. సో ఇంకా డెవలప్ అయితే మాత్రం మంచిగా కట్టాలనుకుంటున్నారు మా ఊరు వాళ్ళు. సో ఇక్కడ ఇంకా మా ఆయన చూసిరా, మీ మీషో నుండి నేను చిన్న బ్యాగ్ అయితే ఒకటి తీసుకున్నానండి. సో దాంట్లో ఈరోజే ఓపెనింగ్ అనమాట, గుడికి తీసుకెళ్దాంలే అని చెప్పేసి నేను అన్ని పెడుతుంటే దాన్ని పట్టుకొని అటు ఇటు తిప్పి హెచ్చరి చేస్తూ ఉన్నాడు అనమాట. ఇట్లా నడుస్తుంది పట్టుకొని, అట్లా నడుస్తుంది అని చెప్పేసి. సో ఇంకా మా పిల్లలు అందుకే బాగా నవ్వుతూ ఉన్నారు. సో ఇంకే బయలుదేరిపోయినామండి మేము.
ఏంటంటే ఈ న్యూ ఇయర్ రోజు మా ఆయన నా దగ్గర ఒక మాట తీసుకున్నాడండి. నేను కూడా మా ఆయన దగ్గర మంచిగానే మాటలన్నీ తీసేసుకున్నాను అనమాట. చూద్దాం ఎంతవరకు పాటిస్తాడు మా ఆయన అనేది. సో ఏంది చెప్పండి అని అంటారా? మీకు చెప్పకుండా ఎందుకు దాచిపెడతానులేండి, కానీ ఈ మధ్యనంట నేను అరిస్తేనంట టాపు లేచిపోతుందంట. అంటే నేను చిన్నగా మాట్లాడినా కానీ పెద్దగా వినిపిస్తుందంట మా ఆయనకి. సో నాకు మామూలుగానే పెద్దగానే వస్తుందండి వాయిస్, చిన్నగా మాట్లాడితే మాట్లాడతా కానీ ఇంకా నాకు కోపం వచ్చిందని అంటే మాత్రం టాప్ లేచిపోవాల్సిందే. సో అది మాత్రం మా ఆయనకు బాగా ఇబ్బంది పెడుతుందంట. సో అందుకని చెప్పేసి నా దగ్గర మాట తీసుకున్నాడు అనమాట. ఏదైనా ఎంత కోపం వచ్చినా నువ్వు కూల్గా మాట్లాడాలి, వాయిస్ రేజ్ చేయొద్దు అని చెప్పేసి నా దగ్గర అయితే మాట తీసుకున్నాడండి మా ఆయన. సో ఈ ఇయర్లో నువ్వు ఇట్లానే ఉండాలని చెప్పేసి మా ఆయన నా దగ్గర మాట తీసుకున్నాడండి. నేను మాత్రం ఏమైనా తక్కువ తిన్నానా? నేను కూడా మంచిగా మా ఆయన దగ్గర చాలా మాటలు తీసుకున్నానండి. చూద్దాం ఎట్లా ఉంటాడు ఏంది అనేది. మా ఆయనకి కొత్త కొత్త పరిచయాలన్నీ పెరిగిపోతున్నాయండి. తెగ బయటికి వెళ్తే చాలు తెగ కళ్ళు బారేసుకుంటా ఉన్నాడు అనమాట. నాకేమో అసలే నచ్చదు, మా ఆయన దిక్కులు చూసుడు ఎక్కువైంది ఇప్పుడు, ఎందుకో ఏమో కానీ. సో నాకైతే అస్సలే నచ్చట్లేదు, అస్సలంటే అస్సలే నచ్చట్లేదు అన్నమాట. సో ఈరోజు కళ్ళు బారేసుకుని రేపు మనసు బారేసుకుంటే ఎవరికి చెప్పండి ఇబ్బంది. అందుకని చెప్పేసి నేను కూడా మా ఆయన దగ్గర మంచి మాటలే తీసుకున్నాను అన్నమాట. సో అస్సలు పక్క సూపులు అయితే అస్సలు చూడొద్దు. అండ్ ఇంకొకటి ఏంటంటే బయట ఏమన్నా పార్టీస్ అవి ఇవి బంద్ చేసుకోమని చెప్పేసి మా ఆయన దగ్గర మాట అయితే తీసుకున్నానండి నేను. వచ్చేసిందండి టెంపుల్, ఈ పొలాలలో ఉంటుంది, చుట్టూ వరి పొలాలేనమాట. సో ఇంకా ఇక్కడికి వచ్చేసినాం అన్నమాట. హ్యాపీగా మంచి పూజ అయితే జరుపుకున్నామండి. సో బాగా లేట్ అయిందనమాట, 11 దాటింది వచ్చేసరికి. ఇంకా న్యూ ఇయర్ అంటే ఎన్ని పనులు ఉంటాయి చెప్పండి, చాలా పనులు ఉంటాయి కదా ఇంట్లో. ఇంకా ముగ్గులు వేసుకోవడం కావచ్చు, తల స్నానాలు ఇవన్నీ కూడా. ఇంకా హ్యాపీ. ఇక్కడ ఏంటంటే మూడు శివలింగాలు ఉంటాయండి మూడు సైడ్ల కూడా. సో ఇక్కడికి వెళ్ళేసి నేను ఇక్కడైతే భక్తులు ఎవరి చేతులతోటి వాళ్ళు పూజలు చేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత ఉన్న గృహలోనేమో పూజారి గారే చేస్తారన్నమాట. సో మనం గర్భగుడిలోకి వెళ్ళడానికి ఉండదు, ఇక్కడైతే మనం వెళ్ళి చేసుకోవచ్చు. అండ్ ఇంకొక దగ్గర కూడా వెళ్ళి చేసుకోవచ్చు అనమాట. ముగ్గురు ఉంటారనమాట శివలింగాలు, మూడు ఉంటాయి అన్నమాట. చాలా వందల సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిన గుడి అంట. సో ఎన్ని తరాలు మారుంటాయో నాకు తెలిసి ఒక 5-6 తరాలైనా మారే ఉండొచ్చు. సో ఇంక ఇక్కడ లేడు దేవుడు, వాడపల్లి వెళ్ళిపోయిండని అప్పుడు పూజలు ఆపేసిర్రంట. అండ్ గుడి కూడా ఇట్లా లేదు. ఆ తర్వాత ఒక ఆయన కొంటి మీదకి వచ్చేసి నేను ఉన్నాను, శివలింగాలు తోమండి బయటకు వస్తాయి అని చెప్పేసి మొత్తం తీస్తే శివలింగాలు మూడు బయటకు వచ్చినాయట. సో ఇంక అప్పటి నుండి మా ఊరు భక్తులు అయితే మంచిగా హ్యాపీగా ఇంకా శివాలయంకి ఇక్కడే పూజ చేసుకుంటూ ఉంటారు. ఇంతకుముందు అయితే శివాలయం కూడా లేదు నా చిన్నప్పటి నుండి కూడా. అంటే ఇంకా ఇక్కడ పూజలు ఇప్పుడు మళ్ళీ ఒక 6-7 ఇయర్స్ నుండి స్టార్ట్ చేసిర్రు అనమాట. ఆ తర్వాత ఇప్పుడు మంచిగా చేసుకుంటున్నారు, అంతకుముందు అయితే లేదు. సో నేనైతే మంచిగా మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకున్నానండి. సో ఇంకెక్కడికో వాడపెళ్ళి అటు ఇటు వెళ్ళేదానికంటే ఎక్కడైనా కానీ దేవుడే కదా మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే. అందుకని చెప్పేసి ఇక్కడ హ్యాపీగా మేమైతే ఇప్పుడు వచ్చేసినాం అనమాట. కార్తీక పౌర్ణమి రోజు కూడా నేను ఇక్కడే దీపాలు వెలిగించాను. సో ఇందాక కొబ్బరికాయ కొట్టిందేమో పూజారి గారు చేస్తాడు అనమాట ఆ గర్భగుడిలో. సో ఇక్కడ మనం చేసుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ నేను మూడు శివలింగాల దగ్గర కూడా నేను దీపం వెలిగించిన అండి మంచిగా. అండ్ మా ఆయనను వెలిగించమంటే నువ్వు తీయమ్మా, ఇంకెవరైతే ఏంది ఇద్దరికి సగం సగం వస్తుంది కదా పూజ, నువ్వు చేసినా నాకు వస్తుంది, నేను చేసినా నీకు వస్తుంది అని అంటాడు అనమాట మా ఆయన. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే పుట్ట కూడా వెలిసింది. పుట్ట దగ్గర పసుపు కుంకుమ వేసేసి దండం పెట్టుకున్నాను. అండ్ దీపం పెడదామంటే విపరీతమైన గాలి వస్తూ ఉంది, ఆ దీపం కొండెక్కదని చెప్పేసి ఇంకా దీపం ఇక్కడైతే వెలిగించలేదు. ఇంకా ఆ తర్వాత మళ్ళీ వేరే టెంపుల్కి కూడా వెళ్ళినామండి. చాలా హ్యాపీగా అయితే మేమైతే జరుపుకున్నాం అనమాట. సో ఇంకా కొంచెం దూరం ముందుకు వస్తే నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది అన్నమాట. సో ఇక్కడికి కూడా వచ్చేసి స్వామివారిని దర్శించుకొని ఇంకా ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోయినామండి. మా ఆయన చూడండి ఇక్కడ అయిపోయిందంట పూజ, మళ్ళీ ఇంకా వేరే గుడికి వెళ్ళాలంట అని చెప్పేసి చెప్తా ఉన్నాడు అనమాట. సో ఈ నరసింహస్వామి అన్నమాట, ఆ పటం పెట్టే చేస్తూ ఉన్నారు. సో ఇంకా మేము వెళ్ళగానే పూజారి గారు ఏంటంటే మా పేరు మీద మంచిగా హారతి ఇచ్చి మాకు కూడా ఇచ్చిందనమాట. సో మేము తీసుకొని ఇంకా కానుక పెట్టేసి ఏమంటారు తీర్థం తీసుకొని ఇంక ఇక్కడి నుంచి బయలుదేరినాం అనమాట. ఇంక ఈ పూజారి గారు కూడా మాట్లాడుతూ ఉన్నారనమాట, మా నాన్న వాళ్ళు తెలుసు అంట. సో ఇంకా ఇవన్నీ కొద్దిసేపు మాట్లాడేసి ఇంకా రిటర్న్ అయినామండి. సో ఇంకా వచ్చిన తర్వాత ఈరోజు ఒక ఏమంటారు ఈరోజు ఒక ఏ ఊళ్ళో వాన కురిసిందో ఏమో కానీ మా ఆయన మాత్రం ఈరోజు 12 దాకా ఏం తినకుండా ఆగిండండి. నిజంగా మా ఆయన 7ంటికి 7:30కే తింటాడు అనమాట, ఎర్లీగా తింటాడు. ప్రతిరోజు కూడా ఇంటికాడ ఉన్న పండగ అయినా పబ్బమైనా కానీ మా ఆయనకి ఎర్లీగా కావాలి ఫుడ్డు. సో ఈరోజు మాత్రం ఏ ఊళ్ళో వాన కురిసిందో ఏమో కానీ 12 దాకా ఉన్నాడు. మా ఆయన భక్తితో వచ్చిండండి టెంపుల్కి. సో మామూలుగా ఇవన్నీ మా ఆయనకి ఇష్టం ఉండదంట, ఈ టెంపుల్స్కి వెళ్ళడం, ఈ పూజలు చేయడం ఇవన్నీ. ఇంకా నేను వచ్చిన తర్వాత అంటే నన్ను చేసుకున్న తర్వాత ఇంకా మా ఆయనకు అన్నీ అలవాటు అయిపోయినాయి, ఉపవాసాలు, ఒక్క పొద్దులు, ఏమంటారు టెంపుల్కి వెళ్ళడం అవన్నీ అలవాటు అయిపోయినాయి అన్నమాట. సో అంతకుముందు నేను వెళ్ళను, నేను మొక్కను దేవుణ్ణి అంటా ఉంటాడనమాట. సో నీ వల్లనే ఎంత మార్పు వచ్చింది నాలో అని అంటా ఉంటాడు. ఏమో అంతకుముందు ఎలా ఉన్నాడో నాకైతే తెలియదు కదా, ఆయన అయితే ఇట్లా చెప్తా ఉంటాడు అనమాట. సో ఇక్కడ బోండాలు వేసానండి, చాలా బోండాలు అయినాయి. ఇంకా ఇదే లంచ్ అండ్ ఇదే ఏమంటారు బ్రేక్ఫాస్ట్ అన్నమాట.
సో అదండి ఈ న్యూ ఇయర్ నుండి మా ఆయన నా దగ్గర తీసుకున్న మాటలు అవి. అండ్ మా ఆయన దగ్గర నుంచి చేసుకున్న ఒప్పందాలు అయితే అవి అన్నమాట. ఇందాక చెప్పినా కదా మీకు. సో అది ఇంకొక విషయం చెప్పనా మీకు, ఈ న్యూ ఇయర్కి మా ఆయనను కట్టి పడేసినట్టే చేసిందండి 31కి. అండ్ న్యూ ఇయర్ జనవరి 1 రోజు ఇంకా బయటికే వెళ్ళలేదు మా ఆయన. ప్రతి ఇయర్ ఎక్కడో ఒక టైం స్పెండ్ చేస్తూ ఉంటాడనమాట. ఆ టయానికి కేక్ కట్ చేసేది లేదు, ఏం లేదు. నాకేం ఇయర్ మంచిగా ఉండట్లేదు, నీ వల్ల నాకు కష్టాలే వస్తున్నాయి అని చెప్పేసి గునిగిన్నా అనమాట ఒక 2-3 రోజుల ముందు నుండి. సో ఇంక అందుకని చెప్పేసి ఏమనుకున్నాడో ఏమో కానీ ఇంక ఈ 31st and January 1కి ఇంకా ఎటు వెళ్ళకుండా ఇంట్లోనే ఉన్నాడు అనమాట. సో ఇంకా అది. సో ఇంకొక విషయం చెప్పనా, ఒక 3 ఇయర్స్ ముందు అయితే ఏం చేసిందంటే మా ఆయన ఇప్పుడే బయటికి వెళ్ళి వస్తా, ఇట్లనే బయటికి వెళ్ళి వస్తా అని చెప్పేసి వెళ్ళిండు అనమాట. 12 దాటుతున్నా ఇంకా రావట్లే, ఇంకా రావట్లే. కరెక్ట్గా 12 దాటంగానే కేక్ కట్ చేయాలని నాకు ఉంటుంది అన్నమాట. సో ఇంక ఆయన ఎప్పుడు 12:15 ఎప్పుడో వచ్చిందన్నమాట. సో ఇట్లా బయటికి వెళ్ళి వస్తా, అట్లా బయటికి వెళ్ళి వస్తా అని చెప్పేసి ఇంకా చూడు నాకైతే విపరీతమైన కోపం అన్నమాట. ఇంకా అప్పుడే గొడవ అనేది స్టార్ట్ అయిందండి. సో ఆ ఇయర్ మాత్రం మేము పడని కష్టాలు అంటూ లేవు నిజంగా. సో అట్లనే ఏదైనా కానివచ్చు, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా చూడండి. నేనైతే బాగా కోప్పడతానండి. సో నాకు సెంటిమెంట్ ఎక్కువ అనమాట. ఏదన్నా సెంటిమెంటు అనుకుంటే ఆ సెంటిమెంట్ ప్రకారమే ఉండాలన్నమాట. సో ఇంకా మా ఆయన కూడా ఇంక ఎప్పుడు అట్లా నన్ను బాధ పెట్టే పని ఏం చేయడు, కానీ ఇంకెప్పుడో ఒకసారి అట్లా అయినప్పుడు మాత్రం డిషుమ్ డిషుమ్ ఫైటింగ్ అయితే చాలా ఎక్కువవుతుందండి మాకు. సో నిజంగా మాకు ఏమంటే చాలా అంటే చాలా డిస్టర్బెన్సెస్, గొడవల నుండి మేము బయటకు వచ్చింది ఒక 2 ఇయర్స్ నుండే అన్నమాట. సో అంతకుముందు ఎప్పుడు కూడా మా జీవితాలల్లో ప్రశాంతత అనేది చాలా తక్కువ అన్నమాట. సో మాకు ఎక్కువ ఫైటింగ్సే ఉండేవి, సో మంచితనం కంటే కూడా. సో ఒక 3 ఇయర్స్ నుండే మేము అట్లా ఉండగలుగుతున్నాం అనమాట. అంటే ఒకళ్ళంటే ఒకళ్ళకి మళ్ళీ ఇష్టం, ప్రాణం అన్నీ ఉంటాయి, కానీ మధ్య వ్యక్తుల నుండి మా జీవితాలలో జరిగిన డిస్టర్బెన్స్లు అయితే అస్సలు నేను మర్చిపోలేనండి నిజంగా. అవి గుర్తొస్తే ఒక డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉంటాను నేను. సో ఇంకా అది ఇప్పటికైనా మా ఆయన తెలుసుకొని మంచిగా బుద్ధి వచ్చి మంచిగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నాను దేవుడికి. తెలుసుకున్నాడు మొత్తానికైతే. సో ఇంకా అదే అండి, ఇంకా మంచిగా కూర్చొని హ్యాపీగా బోండాలు అయితే తింటా ఉన్నాం అన్నమాట. చెప్పినా కదా ఇంకా లంచ్ ఇదే, బ్రేక్ఫాస్ట్ ఇదే అన్నమాట. సో ఆ తర్వాత ఈవినింగ్ మా తులసి ఏంటంటే బయటికి వెళ్దాం పాడాడి, బయటికి వెళ్దాం పాడాడి అనేసి ఒకటే గోల ఇంకా బయటికి వెళ్తూ ఉందన్నమాట. ఎందుకమ్మా ఏంటి బయటికి, అస్సలే వినట్లేదండి, బయటికి తీసుకెళ్ళింది అనమాట. సో ఇంకా కావాల్సిన ఐస్ క్రీమ్స్ ఏమో పానీపూరి అవన్నీ కావాలి డాడీ నాకు, ఇప్పిస్తావా ఇప్పియవా అని చెప్పేసి గొడవ పెట్టుకొని తీసుకెళ్ళింది అనమాట. మా విష్ణుప్రియ ఏమో లేవలేదు, పండుకుంది ఆమె. సో ఇంక ఈమె ఒక్కతే వెళ్ళి ఒక 1 అవర్ అట్లా తిరిగేసి వచ్చిర్రు అనమాట ఇద్దరు. అండ్ వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఒక చిన్న పాప ఉంది, క్యూట్ పాప.
ఓనర్ వాళ్ళ పాప. సో ఆ పాపతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తారనమాట మా పిల్లలు. అంటే బాగా ఇష్టం అనమాట చిన్నపిల్లలు అంటే. అండ్ మా ఆయనకు కూడా చాలా ఇష్టం అండి ఈ ఆడపిల్లలు అంటే. ఇద్దరు ఆడపిల్లలు ఇంట్లో ఉన్నా కానీ ఇంకా చాలా ఇష్టం అనమాట. ఆ పాపను మంచిగా ఎత్తుకుంటూ ఉంటాడు. ఆ పాప కూడా ఏంటంటే ఆ పాపం బైక్ చూడగానే పిల్లలకి సరదా కదా, సో బైక్ చూడగానే వస్తూ ఉంటుంది అన్నమాట. సో పాప మాత్రం చాలా చాలా క్యూట్గా ఉంటుంది. అండ్ ఈ పాపతోనే నేను కొన్ని పిక్స్ అయితే కమ్యూనిటీలో పెట్టిన. ఈ పాప ఎవరు ఎవరు అని అడుగుతున్నారు అందరూ. సో ఈ పాప చాలా బాగుందనమాట. ఈ పాప మా పిల్లలు ఇంకొక విషయం ఏంటంటే, పాప నీలాగే ఉంది మమ్మీ, నీలాగే ఉంది మమ్మీ, తెల్లగా ఉంది మమ్మీ అని చెప్పేసి ఒకటే అంటూ ఉంటారనమాట. సో ఇంక నేను మాత్రం ఇంక విపరీతమైన తలనొప్పి వచ్చిందండి నాకు ఆ రోజు. ఎందుకో ఏమో తెలియదు కానీ సో మా ఆయన అయితే దిష్టి తీస్తూ ఉన్నాడు, నాకు దిష్టి తగిలిందని చెప్పేసి. నిజంగా ఇట్లాంటి భర్త ఉంటే అదృష్టమే కదా. సో నేనెంత అదృష్టవంతురాలను మీరే చెప్పండి.